Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగ్గి. మా ఆడపడుచు హౌస్ ఓపెనింగ్ ఉండిందండి. మేము హౌస్ ఓపెనింగ్లో వచ్చేసి హోమము, అలాగే పాలు పొంగించారు, అలాగే కలశ పూజ చేశారండి. మొత్తం ఫుల్ వీడియో చూసేసేయండి ఫ్రెండ్స్. ఎలా జరిగిందో ఒకసారి మీరు చూసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉందో పూజ అంతా. ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. Thank you అండి, thank you for watching. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒడి బియ్యం వేసుకున్నందుకు దేవుళ్ళనంతా ఇలా కడిగేసి పూజ చేసుకుంటున్నానండి నేను.